నందమూరి హీరో మోక్షజ్ఞకు ప్రేక్షకుల్లో ఉన్న ఊహించని స్థాయిలో క్రేజ్, ఫ్యాన్ ఫాలోయింగ్, పాపులారిటీ ఉండగా మోక్షజ్ఞ ఫస్ట్ మూవీ కోసం ఏకంగా పద్దెనిమిది కిలోల బరువును తగ్గాడని సమాచారం అందింది మామ. కేవలం ఆరు నెలల్లోనే మోక్షజ్ఞ బరువు తగ్గాడని, పద్దెనిమిది కిలోల బరువు తగ్గడం సులువైన విషయం కాకపోయినా మోక్షజ్ఞ మాత్రం కష్టపడి ఆ లక్ష్యాన్ని సాధించారని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి మామ. మోక్షజ్ఞ కృషికి మాత్రం ఫిదా అవ్వాల్సిందేనని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు మామ. నందమూరి మోక్షజ్ఞ ఫస్ట్ మూవీ టైటిల్ ఏంటనే చర్చ సోషల్ మీడియా వేదికగా జరుగుతోంది. ఫస్ట్ సినిమాతోనే మోక్షజ్ఞ సూపర్ హీరోగా కనిపించబోతున్నారని సమాచారం అందింది మామ. ప్రశాంత్ వర్మ వరుస పోస్టులతో మోక్షజ్ఞ ఫస్ట్ మూవీపై అంచనాలను పెంచుతున్నారు. మోక్షజ్ఞ తొలి సినిమాలోనే సూపర్ హీరోగా కనిపిస్తే ఫ్యాన్స్ ఆనందానికి అవధులు ఉండకపోవచ్చని చెప్పవచ్చు మామ. మోక్షజ్ఞ ఫస్ట్ సినిమా సక్సెస్ సాధిస్తే ఆయనతో సినిమా చేయడానికి టాలీవుడ్ డైరెక్టర్లు సైతం ఆసక్తి చూపే అవకాశాలైతే ఉంటాయి. మోక్షజ్ఞ లుక్స్ అదిరిపోగా రాజమౌళి, ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో మోక్షజ్ఞ భవిష్యత్తు ప్రాజెక్టులను ప్లాన్ చేసుకుంటే ఫ్యాన్స్ సంతోషానికి అవధులు ఉండవని చెప్పవచ్చు మామ. మోక్షజ్ఞ ఒకే సమయంలో రెండు లేదా మూడు సినిమాలలో నటించాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. మోక్షజ్ఞ లైనప్ విషయంలో బాలయ్య స్పెషల్ ఫోకస్ పెడితే మాత్రం సంచలనాలు క్రియేట్ చేసే అవకాశాలైతే ఉంటాయని చెప్పడంలో సందేహం అక్కర్లేదు. మోక్షజ్ఞ టాలీవుడ్ ఇండస్ట్రీలో మాత్రమే కాదు, పాన్ ఇండియా స్థాయిలో తనదైన ముద్ర వేస్తారని కామెంట్లు వినిపిస్తున్నాయి మామ. మోక్షజ్ఞకు సంబంధించి సోషల్ మీడియా వేదికగా చర్చ జరుగుతుండగా మోక్షజ్ఞ మారుతున్న ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా కథలను ఎంపిక చేసుకోవాల్సి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సబ్స్క్రైబర్లు పెరిగారన్న ఆలోచనతో ఇంకా మంచి వీడియోలు తీసుకొని వస్తాను. జై హింద్.